Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. ఇవన్నీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. Crispy crush silk saree, soft and cool material, festival special collection అనమాట. Exclusive pure crispy crush silk saree and embroidery cut work and inner లాక్తో వచ్చేస్తుంది. grand బోర్డర్తో వస్తుంది. back side embroidery వస్తుంది. అంతేకాకుండా work blouse వస్తుంది అనమాట. 2390 రూపాయలు shipping extra తో వస్తుంది. ఇది best క్వాలిటీ assure అంటున్నారు సప్లయర్. Best సెల్లర్స్ అంటున్నారు. Best సెల్లర్స్ నుండి మనకి ఈ కలెక్షన్ అనేది మనకి డెలివరీ అవుతుందన్నమాట. ready to dispatch అంటున్నారు సప్లయర్. మీకు కావాల్సిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి వీడియో చూస్తున్న క్రమంలో. దీంట్లో ఇంకా చాలా చాలా కలర్ చాలా చాలా ఉన్నాయి. crush మెటీరియల్లో మనకి చాలా మోడల్స్ ఉన్నాయి అన్నమాట. ఫుల్గా వీడియో చూడటానికి ప్రయత్నించండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీకు నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసింది అడ్మైన్ నెంబర్కి అడగండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫస్ట్, తర్వాత అడ్మైన్ నెంబర్కి అడగండి. చాలామంది గ్రూప్లో జాయిన్ అయ్యి మళ్ళీ వెకెంట్ అవుతున్నారు, ఎందుకనేది నాకు తెలియదు. కానీ మరి మీకు తెలియక వెళ్ళిపోతున్నారు. అడ్మైన్ నెంబర్ ఎక్కడుంది ఏంటి అనేది వాట్సాప్ గ్రూప్, వాట్సాప్ అబౌట్లో కూడా ఉంటుంది, చూడండి. 2390 రూపాయలకి బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఫుల్ embroidery తో ఉన్న ఈ శారీ అనేది కట్ వర్క్తో ఉంది, అది కూడా ఇంటర్లాక్తో వస్తుంది అనమాట. సూపర్గా ఉన్న ఈ కలెక్షన్ అనేది మనకి రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉందన్నమాట. అది కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్, crush silk శారీ అనమాట. అది soft and cool మెటీరియల్తో వచ్చేస్తుంది కలెక్షన్ అనేది. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే చేయట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ. The soft silk crush, soft crush silk saree చూస్తున్నారు ఇప్పుడు. cool material అనమాట ఇది. ఇందాకల్లాగే బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చేస్తుంది. Exclusive soft crush silk saree, embroidery వర్క్తో వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ అంతా multy thread తో వస్తుంది, sequence వర్క్తో వస్తుంది. blouse అనేది 2190 రూపాయలు shipping extra తో వస్తుంది. క్వాలిటీ assure అంటున్నారు సప్లయర్ అనేది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. దాంట్లో అయితే నాకు ఈ శారీ అయితే బాగా నచ్చింది. blouse మాత్రం సూపర్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. best చాయిస్ ఇది మీరు పర్చేస్ చేయడానికి. ready to dispatch అంటున్నారు సప్లయర్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అనేది షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎవరైనా ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు అసలు, చాలా లైక్స్ తగ్గిపోయాయి ఒక 10 డేస్ నుంచి. వ్యూస్ వస్తున్నాయి కానీ రెవెన్యూ రావట్లేదు. ఇవన్నీ మేము చెప్పుకునే కాదు, కానీ మీరు మోస్ట్లీ మీరు కావాల్సిందల్లా ఫుల్ వీడియో చూడటం, లైక్ చేయటం అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకొంతమందికి రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మంచి మంచి collections అప్లోడ్ చేస్తున్నాం కదా. చూడండి ఇది ఎంత బాగుందో శారీ అనేది. దీని మీద మళ్ళీ మనకి blouse అనేది ఇట్లా ఇచ్చాడు. blouse మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. బయట ఇచ్చినప్పటికి కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అన్నిటికీ ఒకటే డిజైన్, కలర్స్ ఒకటే మార్పు అనమాట. blouse మాత్రం ఒకటే వైట్ కలర్, ఏ చీరకైనా కూడా అట్లా మ్యాచప్ అలా మ్యాచప్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1400 రూపాయలు ఈ శారీ అనేది shipping extra తో పడుతుంది. అదే ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1199 రూపాయలు shipping extra. Georgette crush sari ఇది ఎంబ్రాయిడర్డ్ వర్క్తో వస్తుంది. బుటీస్ అనేది అంతేకాకుండా ఎంబ్రాయిడర్డ్ వర్క్తో వస్తుంది. ఆర్కా బోర్డర్తో వస్తుంది అన్నమాట. blouse వచ్చేసి ఫ్లోరల్ డిజిటల్ ప్రింటెడ్ blouse అనమాట. ఇది శారీ కట్ వచ్చేసి 5.5 మీటర్స్, 8 సెంటీమీటర్స్, 5 కలర్స్లో అవైలబుల్గా ఉంది. 410 గ్రాములలో అవైలబుల్గా ఉంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు న్యూ ఫ్రెష్ అరైవల్గా వచ్చేసిన ఈ parrot embroidered sari, crunchy crush chiffon sari అనమాట. multy ఎంబ్రాయిడర్డ్ వర్క్తో వస్తుంది. ఇది మిర్రర్ వర్క్తో వస్తుంది. బ్యూటిఫుల్ కట్ వర్క్తో ఆర్కో బార్డర్తో వస్తుంది అనమాట. రా silk embroidery వర్క్తో వస్తుంది. బ్లౌజ్తో వస్తుంది. 1199 రూపాయలు shipping extra తో వస్తుంది. ready స్టాక్ అవైలబుల్ అనమాట. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫుల్గా వీడియో చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి collections అప్లోడ్ చేస్తున్నా కూడా ఫుల్ వీడియో అనేది చూడట్లేదు, లైక్ కూడా ఇవ్వట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్కి. ఇంకా మంచి మంచిగా చాలామంది కొత్త వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది కదా నా collections అనేది మీరు సపోర్ట్ చేయడం వల్ల. సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్న లాస్ట్ అండ్ లీస్ట్ కలెక్షన్ అనమాట. మోస్ట్ ట్రెండింగ్ శారీ అనమాట. pure crush టిష్యూ శారీ ఇది. ఎంబ్రాయిడర్డ్ ఫ్లోరల్ కట్ work బార్డర్తో వస్తుంది. కాంట్రాస్ట్ డిజిటల్ బ్లౌజ్తో వస్తుంది. 1299 రూపాయలు shipping extra తో వస్తుంది. కలెక్షన్ అనేది మంచి మంచి కలర్స్లో ఉంది. ఇది కూడా ఎంబ్రాయిడర్డ్. దీనిలో ఉన్నాయి అన్ని ఎంబ్రాయిడర్డ్ శారీస్, crush శారీస్, మంచి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. చాలా బాగున్నాయి collections అనేది. ఎంబ్రాయిడింగ్ అంటే ఎవర్ గ్రీన్ కదా ఎప్పటికైనా కూడా. అది కూడా మనకి బడ్జెట్లో అవైలబుల్గా ఉన్నాయి. దీనికి మాత్రం అని చెప్పుకోవచ్చు.
1299 అనేది ఓవర్ కాస్టింగ్ కాదనుకుంటున్నాను నేను. మీ అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయండి. మీకు ఎలా అనిపిస్తుంది శారీస్ చూస్తుంటే? మీకు రీజనబుల్ శారీస్ అనిపిస్తుందా లేదా కాస్ట్ అనేది తెలియజేయండి. collections ఎలా ఉన్నాయని కూడా తెలియజేయండి. ప్లీజ్ వీడియో రిలేటెడ్ కామెంట్ చేయండి. Thanks for watching DJS collections official. DJS Madhu Dinesh. Please subscribe my channel for more interesting updates. Bye bye.